Good evening all of you. మన కాన్సెప్ట్ వచ్చేసి వాస్కోడిగామా. వాస్కోడిగామా 1498 మే 17వ తేదీన భారతదేశానికి రావడం జరిగింది. వాస్కోడిగామా భారతదేశానికి వచ్చినప్పుడు అప్పటి కాలికట్ రాజు జామెరిన్, ఆ జామరిన్నే రాజా మనువిక్రమార్క అని పిలవడం జరుగుతుంది. వాస్కోడిగామా భారతదేశానికి వచ్చిన నౌక పేరు గాబ్రియల్. మరి వాస్కోడిగామకి భారతదేశాన్ని మార్గాన్ని నిర్దేశించింది అబ్దుల్ మజీద్ లేదా నాజీబ్ అని కొన్ని బుక్కుల్లో ఉంటుంది. మరి వాస్కోడిగామ భారతదేశానికి వచ్చినప్పుడు అప్పటి విజయనగర చక్రవర్తి ఇమ్మడి నరసింహరాయలు. మరి వాస్కోడిగామ భారతదేశానికి వచ్చినప్పుడు అప్పటి ఢిల్లీ సుల్తాన్ సికిందర్ లోడి. మరి వాస్కోడిగామ భారతదేశానికి 1498లో వచ్చి మళ్ళీ వెళ్ళిపోయి 1502లో మళ్ళీ భారతదేశానికి రావడం జరుగుతుంది. మరి చరిత్రలో నువ్వు గుర్తించుకోవాల్సిన నౌకలు మూడు. ఒక నౌక గాబ్రియల్, మరో నౌక హెక్టర్, మరో నౌక గ్లోబ్. మరి గాబ్రియల్ అనే నౌక ద్వారా భారతదేశానికి వచ్చింది వాస్కోడిగామ. మరి ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశానికి అడుగు పెడుతుంది హకిన్స్. హకిన్స్ వచ్చిన నౌక పేరు హెక్టర్. మరి దక్షిణ భారతదేశంలో ఈస్ట్ ఇండియా కంపెనీ ఏ నౌకతో వచ్చారు సార్ అంటే గ్లోబ్ అనే నౌకతో రావడం జరిగింది. ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.